Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట విశ్రాంతి గృహ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన రేషన్ డీలర్ సంఘం జిల్లా అధ్యక్షులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన హైదరాబాద్లో నిర్వహించే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు. జిల్లాల్లోని నాలుగు వందల ఇరవై మూడు మంది రేషన్ డీలర్లకు పద్దెనిమిది మండలాల జిల్లా అధ్యక్షులు హైదరాబాద్కు తరలి వెళ్లి కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన డీలర్లకు ఐదు వేల గౌరవ వేతనం పెంచాలని, అలాగే మూడు వందల రూపాయల కమిషన్ను ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేద్దామని అన్నారు.
ఎమ్మెల్యేలు అది పెద్ద మొత్తంలో అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు కనుక ప్రతి మన మంచిర్యాల జిల్లా నుండి అందరం కలిసికట్టుగా వెళ్ళి బహిరంగ సభను విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మాట్లాడాను. ఈ నెల ఇరవై నాలుగు తారీఖు మరి హైదరాబాద్లో చలో హైదరాబాద్ అని కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రేషన్ డీలర్ల సమస్యలపై మరి హైదరాబాద్లో ఇరవై నాలుగు తారీఖు నాడు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతున్నది. మరి ఇట్టి కార్యక్రమానికి రాష్ట్రం నుంచి ముఖ్య అతిథిగా civil supply minister Uttam Kumar Reddy గారు కూడా పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ యొక్క రేషన్ డీలర్ల వ్యవస్థలో మరి ఇరవై సంవత్సరాల నుంచి మరి ఎలాంటి కమిషన్ పెంచడం లేదు. మరి కమిషన్ పెంచాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర నాయకుడు మా నాయకుడి నాయకుడి గారు మరి పిలుపు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేషన్ డీలర్ల సమస్యల కొరకు మరి ఐదు వేల గౌరవ వేతనం ఇస్తా అని, మరి మూడు వందల రూపాయలు కమిషన్ పెంచుతా అని మరి మేనిఫెస్టోలో పొందుపరిచి మరి ఎన్నికలకు బయలుదేరడం జరిగింది. మరి ప్రభుత్వం మరి ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మా సమస్యలు పరిష్కారం చేయాలని మేము ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాం. మరి ఈ యొక్క సమస్య పరిష్కారం కొరకు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయడానికి మరి జిల్లాల నాలుగు వందల ఇరవై మూడు మంది డీలర్లు కంకణం కట్టుకొని ఈ విజయ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరు చలో హైదరాబాద్ రావాలని, అదేవిధంగా మరి అందరూ ఇమీడియట్లీ మనం పదకొండున్నర లోపలనే మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర మంత్రులు వస్తున్నారు కాబట్టి మనం తొందరగా ఆ యొక్క కార్యక్రమానికి బయలుదేరి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరి మా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది మండలాల అధ్యక్షుల కార్యదర్శులు అందరికీ తెలియజేయనిది ఏమనగా, మనం ఇక్కడ నుంచి వెహికల్స్ మనం పట్టుకొని ప్రతి ఒక్క డీలర్ ఇది ఒక కార్యదీక్షతతోని మనం ప్రయత్నం చేస్తేనే మన సమస్యల పరిష్కారం కొరకు మనం ప్రయత్నం అడిగినప్పుడే మనకు ఈ యొక్క పరిష్కారం జరుగుద్ది. మనం అడగనంత మట్టుకు మన సమస్యల పరిష్కారం కావు. మరి ఇవాళ మనం చూస్తున్నాం, మన ముంగట ఎంతో మంది ఈ ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ వర్కర్లు కానీ, ఆశా కార్యకర్తలు కానీ ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళ జీతాలను వెయ్యి నుంచి పదివేల వరకు చేసుకున్న సందర్భం ఉన్నది. మరి ముప్పై సంవత్సరాల నుంచి మనం గ్రామంలో నిరంతరం ఎవరైనా పది ఇరవై మందికి సేవ చేస్తే డీలర్ అనే వ్యక్తి మొత్తం గ్రామానికి సేవ చేయడం జరుగుతుంది. అట్లాంటి సేవ చేసేటువంటి ఈ యొక్క డీలర్ వ్యవస్థను ఈ యొక్క గవర్నమెంటు ఈ యొక్క ప్రభుత్వాలు కొంచెం నిర్వీర్యం చేస్తున్నాయి కాబట్టి తొందరగా మా యొక్క బాధను అర్థం చేసుకొని మాకు గౌరవ వేతనం ఇప్పించి మా యొక్క కమిషన్ మూడు వందలు ఇప్పించగలరని మరొకసారి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల.